TS99కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో జోరుగా సాగుతున్న అక్రమ నిర్మాణాలు, అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్న మున్సిపల్ కమిషనర్ ఎండి సాబేర్ అలీ. ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధి 18వ వార్డులలో సర్వే నంబర్ 11 మరియు 12లో ఎండోన్మెంట్ భూముల్లో అక్రమ నిర్మాణాలకు నోటీసులు ఇచ్చిన ఎండోన్మెంట్ ఉద్యోగి పాండు అనే వ్యక్తిని బెదిరిస్తున్న ఘట్కేసర్ మున్సిపల్ కమిషనర్ ఎండి సాబేర్ అలీ.
నమస్తే సార్.
నీ అంతు చూస్తా, లోపల వేయిస్తా, అవును నేనే పర్మిషన్ ఇచ్చాను, అయితే ఏంటి అంటూ ఎండోన్మెంట్
కూర్చోవచ్చునా సార్? నా పేరు పాండు.
ఏం చేస్తున్నావు తమాషలు?
ఉద్యోగిపై బెదిరింపులకు దిగిన మున్సిపల్ కమిషనర్ ఎండి సాబేర్ అలీ.
అవును సార్.
నా కొడుక నీ అంతు చూస్తా అంటూ ఎండోన్మెంట్ ఉద్యోగి
ఏం డ్రామాలు చేస్తున్నావు అంటున్నా.
డ్రామాలు ఏమున్నాయి సార్?
పాండును దుర్భాషలాడుతూ భయభ్రాంతులకు గురి
పోతావా లోపల?
అంటే ఏమున్నాయో చెప్పండి మీరు.
చేస్తున్న మున్సిపల్ కమిషనర్ ఎండి సాబేర్ అలీ.
అంటే కొండాపూర్ పైసలు వసూలు చేసుకుంటా తమాషాలు చేస్తున్నావా?
కొండాపురా? కొండాపూర్ ఎక్కడ సార్?
సర్వే నెంబర్ 12 ఇండ్ల దగ్గర ఎందుకు పోతున్నావు?
ఇంట్లో ఆపనీకి పోతున్నాం సార్. నేను డిపార్ట్మెంటు ఎండోమెంటు.
ఏది ఎవరు సార్ నువ్వు అటెండర్? ఏం డిపార్ట్మెంట్ ఇది?
ఎవరు?
అటెండర్ బద్నాం చేసుకుంటా ఆఫీస్ అంతా.
ఒకటి వినండి సార్, నేను అటెండరు, మా ఎంప్లాయీస్ నా పంపించడం మేడం.
ఎవరు మీకు పంపించేది? నీకేం ఆర్డర్ ఉంది?
ఏది మేడం పంపిస్తే వచ్చినాం సార్.
ఎవరు చెప్పినా?
మేడం పంపించింది సార్.
పేపర్ తీసుకురా, లోపల ఎప్పిస్తా నా కొడుక.
ఏది
తమాషాలు చేస్తున్నావా?
తమాషాలు ఏమున్నాయి సార్? తమాషాలు మేము చేసింది ఏమున్నాయి సార్?
ఏం చేసినావు?
మా డిపార్ట్మెంట్
మొత్తం ఊరంతా బద్నాం. నోటీస్ సంతకాలు పెట్టి నోటీసులు పంపుతావు ఆన్లైన్
ఎవరు చెప్పారు సార్? నోటీలో ఒక ఆధారం చూపించండి. ఊరికే వద్దు సార్, ఊరికే ఒక్కటి కూడా కాదు, ఒక్కటి చూపించు, ఒక్కటి చూపించు.
మొత్తం తీపిస్తున్నా ఇప్పుడు ఇంటికి నువ్వు మళ్ళొకసారి నువ్వు మున్సిపాలిటీ లిమిట్లా నువ్వు ఉంటుంటే ఆర్డర్ తీసుకున్నారా?
లే లే లే, నువ్వు అన్నీ కాదు సార్, నువ్వు అన్నీ కాదు సార్, నాది ఒక్కటి చూపించు. మా డిపార్ట్మెంట్ పరంగా మేము వస్తాము, చేస్తాం, మేము మాపుతాం సార్.
ఏ ఏ డిపార్ట్మెంట్?
అది మాకు రైట్స్ ఉన్నాయి, మాకు రైట్స్ ఉన్నాయి. ఎండోమెంట్ డిపార్ట్మెంటు.
ఏం రైట్? ఏం మాట్లాడుతున్నావు?
మీరు అట్లా మాట్లాడదు సార్. మేము వచ్చి పిలిచావు కదా అని నేను వచ్చినా మీరు ఆ విధంగా మాట్లాడితే కరెక్ట్ కాదు. ఏదన్నా ఉంటే మా డిపార్ట్మెంట్ తోటి మాట్లాడండి మీరు.
ఎక్కువ మాట్లాడుకో.
మేము తీసుకున్నట్టు మీకు ఎక్కడైనా ఎవిడెన్స్ ఉందా?
మీ మేడమే చెప్తుంది.
మాట్లాడు, కలుపు కలుపు సార్.
అసలు నువ్వు మాట్లాడు.
నేనెందుకు మాట్లాడతాను సార్?
కలుపు.
మీరు పిలిపించారు, మీరు కదా పిలిపించారు కదా, మాట్లాడండి. మీరు ఇట్లా మాట్లాడితే
నా కొడుకు ఎక్కడైనా సర్వే నెంబర్ 12లో కనపడ్డాడు, ఆయన ఎక్కడైనా పోయినట్టే నాకు ఫోటో తీసుకుని పెట్టి ఫేమస్ అయిపోయాడు.
సారు సారు మీరు ఇప్పుడైనా తిరుగుతాను, రేపైనా తిరుగుతాను, తెల్లారి తిరుగుతాను. మీరు ఆ పనికి మీది కాదు సార్, మాది డిపార్ట్మెంట్, మా బాధ్యత, మేము చేయాల్సింది.
ఏంది పైసలు వసూలు చేస్తావా?
ప్రతి ఒక్క టెంపుల్ది మా టెంపుల్ది చేస్తాను. నువ్వు ఆధారంతో చూపించి మాట్లాడు సార్, ఊరికే వద్దు. మీరు నేను ఆ పనికి వస్తే నాది రూల్స్ ప్రకారం నేను వస్తున్నాను. మా కమిషనర్ చెప్తావా చెప్పు.
రూల్స్ అబా ఎక్కువ మాట్లాడకు. రూల్స్ ఆపడానికి వస్తే కూలగొట్టు తీసుకొచ్చి కూలగట్టు, అది చేసి పెట్టి పైసలు ఎందుకు వసూలు చేస్తున్నావు?
కాదు, ఆపడానికి వచ్చినప్పుడు మరి అన్ననం ఇల్లు ఎందుకు దొరుకుతాయి? కాదు,
ఎవరు చేసిర్రు సార్? ఎవరు చేసి చెప్పండి సార్. మీరు ఊరికే ఎందుకు మరి?
కాదు, ఆపడానికి అయినప్పుడు మరి అన్ని ఇల్లు కొత్త ఇంట్లో అయినాయి. మరి కలెక్టర్ దాకా కంప్లైంట్,
మేము ఆపుతున్నాం, నోటీసులు కూడా ఇచ్చినామమ్మా, నోటీసులు కూడా ఇచ్చినాము
కలెక్టర్ దాకా కంప్లైంట్ పోయింది. మరి అది
అయితే ఒక నిమిషం, ఒక నిమిషం.
సార్.
అయితే నాతో మాట్లాడు.
మేడం మేడం
హలో హలో, నాతో మాట్లాడు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఏంది నువ్వు ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు? నువ్వు ఏం చేసినా నాకు తెలియదు అంతా.
ఏంటిది? ఏంది అది నీకు తెలిసింది?
నువ్వేం వసూలు చేసినా ఇట్లా మాట్లాడుతున్నావు
నీకేం తెలిసింది? నువ్వేం తెలిసింది? నాకు తెలుసు, నాకు తెలుసు,
అరే ఒక 10 మంది తీసుకొచ్చి కంప్లైంట్ పెట్టి నా కొడుకు మీద.
ఇప్పుడు సార్ 2 నిమిషాలు సార్, నేను ఇప్పుడే
నాకు తెలుసు.
ఇక్కడ
పిలిపి పిలిపి.
అంటే నువ్వు ఏమన్నా
అరే నేను నా డిపార్ట్మెంట్, నేను నా ప్రకారం సార్
సరే, మీ డిపార్ట్మెంట్
నువ్వు మెల్ల
సార్ నువ్వు అట్లా
ఆర్డర్
నువ్వు మెల్ల పెట్టకు.
మాట్లాడితే కరెక్ట్ కాదు సార్. నువ్వు
నీకు
హలో, నువ్వు మెల్ల,
ఆధారాలతో చూపించి నువ్వు మాట్లాడు.
పవర్ లేదు, నువ్వు అటెండర్వి, నీ పవర్ లేదు, నీ పవర్
ఎవరు అటెండర్ కాదు, మా ఎంప్లాయీ డిపార్ట్మెంట్ నుంచి పంపిస్తే మేము వచ్చినాం సార్.
నేను మాట్లాడు ఏమని ఇట్లా
నువ్వు ఊరికే అట్లా మాట్లాడనీకి లేదు. మీరు ఏదైనా ఉంటే మా మేడం పిలిచి మాట్లాడండి సార్.
ఎక్కువ మాట్లాడకు నువ్వు, నేను మాట్లాడతాను ఏవతోటి ఇంక అసలు ఆర్డర్ ఉందా అసలు?
మీరు ఎక్కువ కాదు మాట్లాడు, కలపండి సార్. నువ్వు చెప్పండి, మాట్లాడండి, ఊరికెందుకు మాట్లాడండి సార్.
నెంబర్ చెప్పామని
నువ్వు మెల్ల
నేనేం
ఎక్కువ మాట్లాడ,
మాట్లాడు, మెల్ల మాట్లాడు. హలో,
అరే మీరు అన్నందుకు నేను చెప్తున్నా సార్.
ఎక్కువ మాట్లాడకు.
కలపండి సార్, కలుపు
నువ్వు మెల్ల మాట్లాడు. హలో, మెల్ల మాట్లాడు. ఎందుకట్లా నువ్వు అంత పిచ్చి పిచ్చి చేయగలను మళ్ళా.
కలుపు. అరే మీరు ఇట్లా
నేనేం ఇష్టపడాను, నువ్వు ఎక్కువ మాట్లాడకు. నేను అన్నీ బిల్ తీస్తా, ఎవరి దగ్గర తీసుకున్నావు?
సార్ సార్ నేను కూడా నువ్వు ఇట్లా అన్నందుకు ఆధారాలు లేకుంటే మేము కూడా ఎంత తేలిక ఏమి ఇది చేయం సార్.
నేను చెప్పేదేనో, నువ్వు ఒక అటెండర్, నీకు ఆఫీస్ ఆర్డర్ ఉందా లేక నీకు ఏమైనా పవర్ ఉందా?
అది వింటున్నాం సార్. నువ్వు అది మాట్లాడనీకి లేదు సార్. మీరు మా డిపార్ట్మెంట్ నుంచి మేము వచ్చి మాట్లాడతాము అది.
ఆ నెంబర్ చెప్పు.
9849
ఇంకా ఎవరైనా తీసుకున్నా బిల్లు?
9849 49 69 63 78.
సంగతి 9849 69 63. అరే వాడు అన్ని కంప్లైంట్లు కలెక్టర్లకు మొత్తం.
మీ మేడమే చెప్తుంది నేను పోవద్దని చెప్పినా కూడా నువ్వు పోతున్నావు అని. ఒక్కసారి నువ్వు
అరే మాట్లాడు సార్, ఊరికేందుకు
ఏ ఆగు, ఎక్కువ ఎక్కువ మాట్లాడు,
ఏ నువ్వు ఎందుకు వస్తున్నావు అట్లా?
ఊరికేందుకు మాట్లాడండి సార్, మాట్లాడు. ఊరికేందుకు నా మీద ఊరికే మాట్లాడడం? కలపండి, మాట్లాడతాం.
ఎక్కువ మాట్లాడు.
ఎక్కువ నేను అనకు సార్, నేను ఉన్నది మాట్లాడుతున్నా, మాట్లాడండి.
నువ్వు మెల్లగా మాట్లాడు. హలో, నువ్వు మెల్లగా మాట్లాడు.
నేను ఊరికే తప్పు చేస్తే మాట్లాడాలి కానీ మీరు ఈ విధంగా పిలిచి నన్ను మాట్లాడితే తీయండి తీయండి తీయండి
అన్నీ నేను తీస్తా కదా, తప్పు చేసినా ఎక్కువ వాడకు. నీ కథ అంతా తీస్తా.
తీయండి సార్.
నాకు నిన్నే తెలిసింది కథ అయిందని.
అదే పిలవండి.
నువ్వు మెల్లగా సబ్జెక్ట్ నువ్వు చెప్పేది ఫస్ట్.
అది ఉందా
నువ్వు నోరు పెంచి మాట్లాడదు అట్లా.
చపరాసి క్రియాకులు చేసుకోగా వచ్చారు. ఆపేది ఉంటే కూలగొట్టు, మొత్తం ఫోర్స్ తీసుకురా.
మేము నోటీసులు ఒకటి సార్, సార్ నేను ఒకటి వినండి, నోటీసులు ఇచ్చాము, ఆపాము, ఆల్రెడీ మేము ఇచ్చినాం సార్.
నేను చెప్తే ఏంటవా, ఎండోమెంట్ ఏడీ లెవెల్లా, నీ కమిషనర్ లెవెల్లా, నీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ లెవెల్లా టీం వచ్చి కూలగొట్టు. మేము కూడా కానీ అందరూ దండ పెట్టుకుంటారు, అక్కడ మొత్తం తమాషా చేస్తున్నారు.
అది చేసినాం, కొన్ని సందర్భాలలో చేసినాం సార్. మీరు అట్లా కాదు, మేము చేసిన సందర్భాలు ఉన్నాయి. మీరు నన్ను వచ్చినందుకు నేను ఇది చేస్తానంటే కాదు సార్, మీకు రైట్స్ అది కాదు, మీ దీని లోపల ఏదైనా ఉంటే దాని ప్రకారం చూడండి.
మళ్ళీ
కానీ మా డిపార్ట్మెంట్ నుంచి పంపించింది అందుకు మీరు అననీకి లేదు సార్. అక్కడ మీరు అట్లా మాట్లాడనీకి లేదు.
మళ్ళీ ఏం మాట్లాడుతున్నారు?
హలో హలో, మెల్లగా మాట్లాడు.
మా జ్యూరిడిక్షన్లో మా పర్మిషన్ లేనిది మీకు ఏమైనా ఉంటే నాకు చెప్పు ఇక్కడ.
అట్లా లేదు సార్. నువ్వు ఏదైనా ఉంటే ఆఫీసర్ మా కమిషనర్కి పెట్టండి, మా కమిషనర్కి పెట్టండి, మాట్లాడదాం, దానికి కూడా ఓకే.
ఏది
మీరు ఇట్లా ఈ విధంగా ఇంకోటి పర్మిషన్లు కూడా ఇస్తున్నారు.
అరే బాబు,
హలో
ఒకసారి రిక్వెస్ట్, పర్మిషన్లు కూడా ఇస్తున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
బాబు, నువ్వు ఒకసారి ఆఫీస్కి రా. నీ పాండుకి ఎన్ని పైసలు ఇస్తావు?
ఇంకా మాట్లాడతాం సార్, దాంట్లో ఏముంది,
నీ పాండుకి ఎన్ని పైసలు ఇస్తావు?
పర్మిషన్ ఎవరు ఇచ్చిరా?
ఉన్నాయి ఇప్పుడు ఆధారాలు ఉన్నాయి, నేను పట్టుకొస్తా. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు కింద ఒక ఆయన కడుతున్నాడు, నిన్న నేను పట్టుకొచ్చిన పర్మిషన్లు ఇచ్చిండు అన్న ఎవిడెన్స్ చూపించిండు సార్.
ఏ ఎక్కువ మాట్లాడకు,
నేను నువ్వు అట్లా మాట్లాడితేనే నేను బెదిరేది ఏం లేదు సార్. ఓ రెస్పెక్ట్ ఉంటే రెస్పెక్ట్ ఉంటుంది సార్, నాది అట్లా ఉంటుంది.
ఎక్కువ మాట్లాడకు, కంట్రోల్ ఉండు.
నేను ఎక్కువ మాట్లాడనీకి తప్పు చేయనీకి లేదు, మీ దగ్గర నేను చేయడం లేదు సార్. నేను సార్ సార్ సార్
నువ్వు కమిషనర్ దగ్గర మాట్లాడుతున్నావు,
నువ్వు
సార్ నువ్వు
మాట్లాడు పాండు అంతేగా.
ఎక్కడ తెలుగు
మరి అట్లా అన్నావు, నేను వెళ్ళిపోతా సార్, దాంట్లో ఏముంది.
సార్ సార్ వస్తాను వస్తాను.
వస్తున్నా బయట ఉండు.
ఉండు, ఉండు, ఉండు.
బయట ఉంటా. మీరు పిలిచి నేను ఏదో మర్యాద పిలిచారు కదా అని నేను వచ్చాను సార్, అంతే.
కూర్చో, కూర్చో, నువ్వు పో, పో, కూర్చో.
ఓకే.